ఈ పొరపాట్లు మహాగ్రహపాట్లు. తెలిసి చేసినా తెలియక చేసిన చిన్న చిన్న పొరపాట్లు చాలా సమస్యలకు కారణం అవుతుంది. ఇది చాదస్తం అనుకునేవారు దయచేసి ఇది చూడకండి. సంప్రదాయాలను నమ్మేవాళ్ళు మటుకు తెలుసుకొని ఆచరిస్తారా లేదా అన్నది మీ వ్యక్తిగతం. ఇవన్నీ మన పెద్దవాళ్ళు ఆచరించిన నియమాలు. అవి ఏమిటో ఈ వీడియోలో కంప్లీట్గా తెలుసుకుందాం. ఒకటి ఏమిటంటే, పొద్దు ఎక్కే వరకు ఇంట్లో నిద్రపోకూడదు. ఆ టైంలో వాకిలి చిమ్ముకోకూడదు. సూర్యుని ముఖాన నీళ్లు చల్లినట్టు. అప్పుడు నీళ్లు చల్లకూడదని పెద్దలు చెప్తున్నారు. రెండు, నిద్ర లేవగానే దుప్పటిని విదిలించి మడవాలి. లేకుంటే దరిద్ర దేవత ఆసనమై అక్కడే కూర్చుంటుందట. మూడు, తిన్న ఎంగిలి కంచం ముందు చేతిని ఎండబెట్టి చాలాసేపు కూర్చోకూడదు. తిన్న స్థలం నుండి కాస్త జరిగైనా కూర్చోవాలి. కానీ చేయి కడిగిన తర్వాత అక్కడే కూర్చుంటే రోగం వస్తుంది. అక్కడి నుండి కాస్త జరిగైనా కూర్చోవాలని పెద్దలు చెప్తున్నారు. అంటే చెయ్యి కడిగిన తర్వాత అక్కడే కూర్చుంటే రోగం వస్తుంది అని అంటారు కాబట్టి. నాలుగు, మాసిన బట్టలు ఉతికాక స్నానం చేయాలి. బట్టలు ఉతికిన నీళ్ళని నీ కాళ్ళపైన పోసుకోకూడదు. అందులో జ్యేష్ఠదేవికి ప్రవేశం దొరుకుతుందని పెద్దలు చెప్తున్నారు. ఐదు, ఇల్లు ఊడ్చిన చీపురిని నిల్చోపెట్టకూడదు. ఆరు, వంటగదిలో వాడిన మసి బట్టలను పొద్దుపోయాక ఉతకకూడదని పెద్దలు చెప్తున్నారు. ఏడు, సంధ్యాకాలంలో సంసారం నిషేధం. నిద్రపోకూడదు, ఆహారం తినకూడదు, గొడవలు పడకూడదు. ఆ సమయం ప్రదోషకాలం. ధ్యానం, పూజ మంచి ఫలితం ఇస్తుంది.
పూజ గదిలో ఒకే రూపానికి చెందిన రెండు విగ్రహాలు ఉండకూడదు. లోహం అయితే ఎత్తు తక్కువగా ఉండాలి. కొంచెం పెద్దగా ఉంటే వెనుక వీపు భాగం ఉండకుండా ఉండాలి. తొమ్మిది. పోయిన
ప్రతి దేవాలయం నుండి విగ్రహాలు తెచ్చుకొని ఇంటి నిండా పెట్టుకోకూడదు. మీ పెద్దల నుండి వస్తున్న ఆనవాయితీ ప్రకారం విగ్రహాల్ని పెట్టుకోవాలి. వాటిని వదలవద్దు ఆనవాయితీని. పది, పూజలు చేసే విగ్రహాల ముందు ఉదయం సాయంత్రం ఖచ్చితంగా మంచినీరు ఉంచాలి.
పదకొండు.
ఒక కుంతి దీపం పెట్టేవాళ్ళు మూడు వత్తులు వేయాలి. రెండు అంతకంటే ఎక్కువ పెట్టేవారు రెండు వత్తులు వేస్తే సరిపోతుంది. పన్నెండు, రోజువారీ దీపారాధనకు మీరు వాడే నూనె మీ శక్తి కొద్దీ ఏదైనా పర్వాలేదు. కానీ వ్రతము, నోము, దీక్ష, పరిహారాల సమయంలో మాత్రం దీపారాధన నూనె అని మార్కెట్లో దొరికేవి తెచ్చుకోకండి. నువ్వుల నూనె, ఆవు నెయ్యి, స్తోమత లేకపోతే ఆముదం తెచ్చుకోండి. కొబ్బరి నూనె తెచ్చుకోండి. కానీ కల్తీ నూనెలు వాడకండి. పదమూడు, పూజ చేసిన వెంటనే ఆసనాన్ని తీసివేయాలి. అలాగే ఐదు నిమిషాలు కూడా ఉంచకూడదు. ఏది మనం దేని మీద అయితే కూర్చొని చేస్తామో అదన్నమాట. మీరు ఈ వీడియోని లైక్ చేయటం అస్సలు మర్చిపోకండి. పద్నాలుగు, సాయంత్రం ఆరు దాటాక సూది, ఉప్పు, నూనె, కోడిగుడ్లు ఇంటికి తెచ్చుకోకండి. అవి శని స్థానాలు. మీ వెంట కొని తెచ్చుకున్నట్లే అవుతుందని పెద్దలు చెప్తున్నారు. పదిహేను, పొద్దుపోయాక పెరుగు, ఊరగాయలు, మిర మిరప్పొడి, ఎవ్వరికీ ఇవ్వకండి. ముఖ్యంగా శుక్రవారం, మంగళవారం ఇవ్వకండి. అవి లక్ష్మీ స్థానాలని పెద్దలు చెప్పారు. మీరు మా ఛానల్ కొత్తగా వచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి మరిన్ని ఇలాంటి వీడియోల కోసం. పదహారు. శనివారం రోజు చెప్పులు, గొడుగు, గుడ్లు, నూనె, మాంసము ఇంటికి తెచ్చుకోకూడదు. మీకు తినే అలవాటు ఉంటే గుడ్లు ముందు రోజే తెచ్చుకొని పెట్టుకోండి. కానీ కొంచెం శనివారం తినకుండా ఉంటేనే మంచిదండి. పదిహేడు. జాతకంలో కుజదోషం ఉన్నవారు, వ్యాపారంలో గొడవలు, ఇబ్బందులు ఉన్నవారు మంగళవారం రోజు గుడ్లు తినకండి. దాని ప్రభావం ఇంకా ఎక్కువగా అవుతుంది.
పద్దెనిమిది. శనివారం రోజు నలుపు వస్త్రాలు ఇంటికి తీసుకుని రాకండి. ఎవరైనా శనివారం రోజు బహుమతులుగా ఇనుము వస్తువులు, నల్లటి, నీలి వస్త్రాలు, గొడుగు, చెప్పులు ఇస్తే అస్సలు తీసుకోకండి. మంచిది కాదని పెద్దలు చెప్తున్నారు. అలాగే మీరు మా ఈ వీడియోని మీకు తెలిసిన వారందరికీ షేర్ చేయటం అస్సలు మర్చిపోకండి. పంతొమ్మిది. ఇంట్లో దుమ్ము ధూళి లేకుండా శుభ్రంగా ఉంచండి. పూజగది ఎప్పుడూ శుభ్రంగా ఉండాలి. పూజ ప్రదేశంలో వెంట్రుకలు పడితే దేవతలకు ఆహారం అందదు అంటారు. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లోనూ దేవుడి గదిని శుభ్రంగా ఉంచండి. ఇరవై. వంట చేసేవారు మాట్లాడుతూ అరుస్తూ చేయకూడదు. వండేటప్పుడు పొరపాటున కూడా మాట్లాడేటప్పుడు కూడా ఉమ్ము పడే అవకాశం ఉంది. మనం వండే వంటల్లో ఉమ్ము పడితే మహాదోషం. పొరపాటుగా అది అతిథులకు పెడితే చాలా పాపం చుట్టుకుంటుందని పండితులు చెప్తున్నారు. కాబట్టి ఈ విషయంలో కూడా కొంచెం జాగ్రత్త తీసుకోండి. ఇరవై ఒకటి. ఇంటి ముంగిటిలో తమలపాకు చెట్టు ఉంచకండి. తోట ఉంటే తోటలో ఉంచండి, కానీ ప్రత్యేకంగా దాన్ని ఇంటి ముందు మటుకు పెట్టకండి. తమలపాకు గౌరమ్మ, మైలగాలి అది తగలకూడదట. ఇంటి ముందు ఇరవై రెండు. ఇంటి ముందు భాగంలో అరటి చెట్టు ఉంచకూడదండి. ఇంటి ముందు భాగంలో ఎప్పుడే కానీ మర్చిపోయి కూడా అరటి చెట్టు పెట్టకండి. అది వెనక వైపన్నా పక్క కన్నా పెట్టుకోవాలి. ఈశాన్యంలోనే పెట్టుకుంటారు చాలామంది. ఇరవై మూడు. తులసి చెట్టు ఆకులు గోటితో గిల్లకూడదు. ఆడవారు అస్సలు కొయ్యకూడదు. పొద్దుపోయాక నీరు పోయకూడదు తులసి చెట్టుకు అన్నమాట. ఒక చిన్న రాయిని మనం తులసి కోటలో ఉంచాలని, అది కృష్ణుడిగా భావించాలని పండితులు చెప్తున్నారన్నమాట. మీరు ఈ వీడియోని లైక్ చేయటం అస్సలు మర్చిపోకండి. ఇప్పటి వరకు లైక్ చేయకపోతే లైక్ చేసేసుకోండి. ఇరవై నాలుగు. దేవాలయంలో పూజించే విధంగా కానీ గుడిలో కానీ ఫ్లూట్ ఉన్న కృష్ణుడు ఉండాలి. గృహంలో ఫ్లూటు ఊదుతున్నట్టు కృష్ణుడి విగ్రహం ఉండకూడదట. ఆవుతో ఉన్న కృష్ణుడి విగ్రహం ఉంటే చాలా మంచిదని పండితులు చెప్తున్నారు. చాలామంది ఫ్లూట్ ఊదేది పెట్టుకుంటారు కదండి, అలా పెట్టుకోకూడదట. కృష్ణుడిది ఆవుతో ఉన్న విగ్రహం అయితేనే మంచిది అని అంటున్నారు. ఇరవై ఐదు. ఇంటికి వచ్చిన సుమంగళికి కుంకుమ బొట్టు పెట్టి పంపాలి.
ఎవరు వచ్చినా సరేనండి కుంకుమ బొట్టు పెట్టి పంపాలి, ఉత్తిగా పంపకూడదు అనమాట. ఇరవై ఆరు, అపశకునాలు మాట్లాడకూడదు. తదాస్తు దేవతలు ఎప్పుడు మన భుజాలపైనే ఉంటారట. మనం ఏదైనా అపశకునం మాట్లాడంగానే తదాస్తు అనగానే అది తగులుతుంది కాబట్టి జాగ్రత్తగా ఉండాలి. ఇరవై ఏడు, రాత్రిపూట గాజులు తాళి పక్కన తీసి పెట్టకూడదంటండి. తాళిబొట్టులో దేవత విగ్రహాలు, డాలర్స్ వేసుకోకూడదు. అలాగే పిన్నీసులు కూడా వేయకూడదు. దేవుడికి వాడిన పసుపు మంగళసూత్రంకి పెట్టాలట. ఇరవై ఎనిమిది, వారానికి ఒక్కసారైనా ఇల్లు తుడిచే నీటిలో ఉప్పు వేయాలి.
వేయాలి.
డబ్బు నగలు పెట్టే బీరువాకు డబ్బుని నగల్ని పెట్టే బీరువాకు అద్దం ఉండకూడదంటండి. అందులో ముఖం చూసుకోవటం, తల దువ్వటం లాంటివి చేస్తే డబ్బు అస్సలు నిలవదని పండితులు చెప్తున్నారు. ఇరవై తొమ్మిది, దీపం పెట్టిన కుందు కింద పళ్ళెంలో నీరు పోసి పసుపు వేసి కొద్దిగా పసుపు వేయాలంటండి. దీపం పెట్టే కుందు కింద నీరు పోసి కొద్దిగా పసుపు వేసి దాని మీద ఇది కుందు పెట్టి దీపం పెడితే మంచిదని పండితులు చెప్తున్నారు. ముప్పై, విడిచిన బట్టల్ని కాలుతో తొక్కకూడదట. ముప్పై ఒకటి, స్నానం చేసి తుడుచుకున్న టవల్ని ఇంటి తలుపు పైన వెయ్యకూడదని పండితులు చెప్తున్నారు. ముప్పై రెండు అండి, ప్రతిరోజు ఇంట్లో దీపారాధన అలవాటు చేసుకోవాలంట. చాలామంది వారానికి ఒకసారి, నెలకు ఒకసారి పెడతారు. అలా పెట్టకూడదు. అలా పెట్టకుండా ప్రతిరోజు ఇంట్లో దీపారాధన అలవాటు చేసుకుంటే చాలా మంచిదని పండితులు సూచిస్తున్నారు. వారానికి ఒక్కసారైనా గడపకి పసుపు కుంకాలు పెట్టాలంటండి. ఈ మధ్యకాలంలో అసలు ఇళ్ళకి చాలా మటుకు గడపలు లేకుండా పెడుతున్నారు. అలా పెట్టద్దు. కనీసం ముందు డోర్కైనా ఒక గడప పెట్టుకోండి, చాలా మంచిది అని పండితులు అంటున్నారు. ముప్పై మూడు అండి, ఉదయం లేవగానే పాసి ముఖంతో అద్దం చూడకూడదు, తల దువ్వకూడదటండి, మర్చిపోయి కూడా. అలా చేస్తే అష్టదరిద్రాలు చుట్టుకుంటాయని పండితులు అంటున్నారు. ముప్పై నాలుగు, భోజనం చేస్తున్న సమయంలో ఎవరిని తిట్టుకోకూడదంటండి, చాలా పాపం అంట అది కూడా. ముప్పై ఐదు, స్నానం చేసి విడిచిన బట్ట మళ్ళీ కట్టుకోకూడదండి.
మీరు మా వీడియోని సబ్స్క్రైబ్ చేసుకోవటం అస్సలు మర్చిపోకండి. కొత్తగా మా ఛానల్కి వచ్చిన వారైతే, ఇంతకుముందు కూడా వచ్చి సబ్స్క్రైబ్ చేసుకుని వారుంటే మీరు కూడా సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి మరిన్ని ఇలాంటి వీడియోల కోసం. ముప్పై ఆరు, మంగళవారం శుక్రవారం ఇది క్షవరము చేయకూడదంటండి. గోర్లు తీయకూడదట, పేన్లు కుక్కటం దువ్వటం కూడా చేయకూడదని పండితులు చెప్తున్నారు. ముప్పై ఏడు ఏమిటంటే, రెండు చేతులతో చాలామందికి ఒక అలవాటు అండి, తల గోక్కుంటుంటారు, గోర్లు కొరుకుతూ ఉంటారు, కాలుపై కాలు వేసి ఆడిస్తూ ఉంటారనమాట. ఇలా మంచిది కాదని, గుమ్మంకి చిలుకు కూడా తగిలించకూడదని అంటున్నారు పండితులు. ఇంకొకటి ముప్పై ఎనిమిది, తినేటప్పుడు తుమ్మితే చేయి కడిగి మళ్ళీ తినాలంటండి. అలా అని తుమ్మేసి మళ్ళీ గమ్మన తినకూడదట.
ముప్పై తొమ్మిది, వెండి వస్తువుల్ని బహుమతులుగా అసలు ఎవ్వరికీ ఇవ్వకూడదంటండి. ఎంతటి దగ్గర వారికైనా సో కూడా అలా ఇస్తే మనకి మంచి జరగదట. నలభై, గుమ్మం ఇంటి ముందు చెప్పులు వదలకూడదంటండి. కొంచెం దూరంగా వదలాలట. గుమ్మానికి ఆనిచ్చే కొంతమంది ఎదురుంగకే చెప్పులు విడుస్తారు, అది మంచి అలవాటు కాదు. కొద్దిగా దూరంగా వదిలితేనే మంచిదట. నలభై ఒకటి, ఇంట్లో మైల ఉన్న స్త్రీలు ఇంట్లో మైల ఉన్న స్త్రీలు వారు తాగే నీరు, తినే మిగి మిగిలినవి తిని మిగిలినవి ఎవరికైనా పెట్టకూడదటండి. అమ్మాయిలు ఉన్నప్పుడు ముఖ్యంగా భర్తకు ఎంగిల్ చేసినవి ఆ సమయంలో పెట్టకూడదని పండితులు చెప్తున్నారు. ఇవన్నీ పెద్ద కష్టమైనవి ఏవి కావండి. ఈ నియమాలన్నీ పాటించటం మనం పాటించాల్సిన కనీస నియమాలు ఇవన్నీ కూడా. ఇవన్నీ పాటించకుండా ఆ పూజలు చేసాం మేము, ఈ పరిహారాలు చేసాం మేము, అక్కడికి వెళ్ళాము, ఇక్కడికి వెళ్ళాము, ఎంత నిష్టగా చేసినా కూడా మా పనులు ఎందుకు కావట్లేదని చాలామంది ఫీల్ అవుతూ ఉంటారనమాట. ఎన్ని పూజలు చేసినా ఫలితం లేదు అని అనకండి. ఏంటంటే ఈ నియమాలన్నీ పాటించి మనం శుభ్రంగా ఏ పూజలు చేసినా ఏ పరిహారాలు చేసినా ఈ ఫలితం అనేది మనకి దక్కుతుంది. ఇలా ఉత్తి పూజలు ఒక్కటే చేసుకుంటా ఇట్లాంటి నియమాలన్నింటినీ వదిలేసుకుంటా వెళ్ళిపోయామనుకోండి, ఎంత పూజలు చేసినా కూడా మనకి ఫలితం అనేది అందదంటండి. మీకు ఈ వీడియో నచ్చిందనే అనుకుంటున్నాను. మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, అలాగే మీకు తెలిసిన వారందరికీ కూడా షేర్ చేయండి. మళ్ళీ చెప్తున్నందుకు ఏమీ అనుకోవద్దు. సబ్స్క్రైబ్ చేసుకొని వారు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి మరిన్ని ఇలాంటి వీడియోల కోసం.